సో చూసారండి కర్రీ ఎంత బాగుందో కదా. సో ఈ ఆకు అన్నది ఎండాకాలం మాత్రమే దొరుకుద్ది. అందులోకి పచ్చి రొయ్యలు యాడ్ చేశాను. చింత చిగురు ఆకు ఏంటంటే చింత చిగురు పచ్చి రొయ్యలు. సో చాలా బాగుంటుంది, అందరూ ట్రై చేయండి ఈ కర్రీని. సో ఈ కర్రీ ఎలా వండానో చూడండి. సో ఒకటి ఒకటి చూపిస్తుంది. హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So ఈరోజు మన కర్రీ ఏంటంటే పచ్చి రొయ్యలు చింత చిగురు అనమాట. Super combination. So చింత చిగురు తెచ్చినామని చెప్పేసి నిన్న పప్పుని చింత చిగురు వండాను నేను. నూట యాభై గ్రాములు తెచ్చుకున్నాను అనమాట. దాంట్లో సగం నిన్న పప్పులో వేసేసిన, ఇవాళ రొయ్యలు అది. సో చింత చిగురు క్లీన్ చేసుకున్నాను, నేను చెప్పినాను కదా, క్లీన్ చేసుకున్నాను. టమాటో ఒకటి తీసుకున్నాను, ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను అంతే. సో చింతపండు వేయకుండా చింత చిగురుతో చేస్తాను, సూపర్ ఉంటుంది. ఓకేనా? సో రండి, ఫస్ట్ మనం కడాయి పెట్టేసుకుందాం. వేసిన వేడెక్కింది కూడా ఆయిల్ వేసేసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఆయిల్ ఎక్కువ ఉంటేనే కర్రీకి. సో ఆయిల్ పోసినాం కదండి. సో ఏమేమి కావాలో వేస్తూ చెప్తాను అనమాట. ఫాస్ట్గా అయిపోవాలి, వన్ అవుతుంది టైం ఇప్పటికీ. అమ్మో అది సంగతి అనమాట. రొయ్య చింత చిగురు కోసం రొయ్యలు కొన్నాం ఇవాళ. స్టోరీ అసలు ఏంటంటే సో చూద్దాం. ఇట్లా ఇట్లా ఉందన్నమాట. రొయ్యలకి ఎంత, చింత చిగురు ఎంత? చింత చిగురుకు ముప్పై రూపాయలు అయితే రొయ్యలకి మూడు వందల రూపాయలు అనమాట. అది వంట. మా టీటు బాబు చికెన్ చికెన్ అంటాడు, చికెన్ వద్దని చెప్పేసి రొయ్యలు తీసుకున్నాం అనమాట. చికెన్ బాగా తింటా ఉండు, సో వద్దని చెప్పి లెగ్ పీస్లు లెగ్ పీస్లు అని బాగా అలవాటు అయిపోయింది. అందుకోసం అని వాడిని మాన్పించాలని చెప్పేసి ఇప్పుడు అది చేసిన అనమాట. సో ఇప్పుడు మనం తాలింపు గింజలు అవి ఏం అక్కర్లేదు, డైరెక్ట్ ఉల్లిపాయలు వేసుకుందామండి. సో వేడెక్కింది కదా, ఏమేమి కావాలో వేస్తూ చెప్తాను అనమాట. ఒకటే ఇంత సైజు ఉల్లిపాయ పోసుకున్నాను అనమాట, సరిపోతుంది. రొయ్యలు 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 ఈ మధ్య రావట్లేదు ఎందుకో, ఆ మధ్య బాగా వచ్చినాయి, చాలా రోజులకి వాళ్ళు వచ్చాయి, వస్తున్నాయి కానీ ఫ్రెష్ ఉండట్లేదు అనమాట. అందుకనే తీసుకోవట్లేదు, ఇంటి ఎదురుగానే ఉంటాయి కానీ ఇట్లా.
సో వంట ఇవాళ ఎందుకు లేట్ అయిందంటే కరెంటు పోయిందనమాట. ఇంతకు ముందే వచ్చేసింది. ఆల్రెడీ నేను పొద్దుట వంకాయ టమాటా వండేసిన సోనికి. వండితే వండొచ్చు, లేకపోతే లేదులే అనేసి ఊరుకున్నా, ఎప్పుడైనా కరెంట్ రాని అని చెప్పేసి. వచ్చేసింది, వండేస్తున్నాను అనమాట. లేకపోతే ఈవినింగ్ వండేది ఉండేది కర్రీ. సో ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసుకున్నామండి, వేగుతూ ఉంటాయి వాటితో పాటే. సో కొంచెం ఒక టూ మినిట్స్ పెట్టేద్దాం, ఇంకా సరిపోతుంది. ఇంతలోకి కొత్తిమీర కట్ చేసుకోవచ్చు మనం. సో మగ్గినాక మనం ఇందులో బాగా మరీ వేగడం అక్కర్లేదండి, మామూలుగా ఉడికే అంత సరిపోతుంది. గోల్డెన్ బ్రౌన్ అది ఇది ఏం అక్కర్లేదు. సో ఉడికే అంత ఉడికితే సరిపోతుంది. సో అల్లం వేసేసుకున్నాం. అల్లం బెల్లం కాస్ కీస్ కచ్చకటి చిన్నప్పుడు ఆటలు అనమాట. ఇప్పటి పిల్లలకైతే అవేమీ తెలియదు పదాలు. ఈ వర్ణమాల తెలుగు బుక్లలో ఇస్తున్నారు కానీ వాళ్ళు అవన్నీ వింటున్నారా? వినట్లేదు. నేను అప్పుడప్పుడు వాడుతా ఉంటే మా టీచర్ అంటాడు, మళ్ళీ చెప్పమ్మా మళ్ళీ చెప్పమ్మా అంటాడు అనమాట. చెప్పాలి కొన్ని ఇట్లా కూడా కొన్ని చెప్తాను, వీడియోస్ చేస్తాను, చందమామ కథలు అవి ఇవి అని చెప్పేసి అనుకుంటున్నాను, చేస్తాను ఒక వీడియో. సో పసుపు వేసేసుకున్నాం, టమాటా వేసేసుకున్నాను. ఒకటే తీసుకున్నాను ఎందుకంటే కొంచెం సూప్ లాగా వస్తుందని చెప్పేసి, లేకపోతే అక్కర్లేదు. కానీ కొంచెం సాల్ట్ వేసేసుకున్నాం, మనకు ఫాస్ట్గా ఉడుకుద్ది అనమాట. మనం లేట్ అయినందుకు వంటకి ఫాస్ట్గా అయిపోతుంది. కలిపేద్దాం కలిపేద్దాం ఒక్కసారి కలిపేద్దాం, తక్కువ అట్లా మగ్గుద్ది అనమాట ఫాస్ట్గా. అందుకోసమని సాల్ట్ కొంచెం చల్లుకోవాలన్నమాట. టమాటాలు మంచి కండ మీద ఉన్నాయి, రసం ఉండట్లేదు ఎక్కువ. సో ఇప్పుడు తెచ్చి వరుగులు పెట్టుకుంటే ఉంటుంది కదా, టమాటా వరుగులు సూపర్ ఉంటాయి. వరంగల్ వెళ్తే కూరగాయల మార్కెట్కి ఒక పెట్ట తెచ్చేసుకొని వరుగులు చేసేస్తుంటాం, టేస్ట్ బాగుంటుంది కదా వరుగులు.
సో ఉడికిపోయింది. ఇప్పుడు చిగురు వేసుకున్నాం. చింత చెట్టు చిగురు చూడు, చిన్నదాని పొగరు చూడు పాట. మా చిన్నప్పుడు పాటలు అన్నమాట ఇవి. మా పాటలు ఇవి కాదు, మా అప్పుడు మొత్తం మేము చిరంజీవి ఫ్యాన్స్ అన్నమాట.
ఇదంతా
రాధిక చిరంజీవి. గప్పుడే సినిమాలు చూసిన నేను చూసిన, మా అమ్మ పంపించేదా మస్తు కొట్టేది. నా పెళ్ళి ఎయిత్ క్లాస్లో చేసింది మా అమ్మ వాళ్ళు. ఒక్క బిడ్డనని గారాబంగా చేసేసింది అనమాట. అది సంగతి. అందుకోసం ఇంకా చదువు సంకలు అన్నీ బంద్ చేయించింది. మా మామయ్య మా చదువుకోమని టీసీ తెప్పించిండు, అన్నీ చేయించిండు. కానీ ఈలోపు ఆయనకు హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది మా మామయ్య.
కరెక్టేనా నేను చెప్పింది?
సో ఆగిపోయింది. లేకపోతే బాగుండా టీటీసీ రాపిస్తానే పాపం తాతయ్య అన్నాడమ్మా, కుమారస్వామి తాతయ్య, ఈ తాతయ్య అంటేనే టీటీసీ టీసీ తెచ్చుకున్నాను. నేను ఎయిత్ అయినా నైన్త్ టీసీ ఇప్పించింది మా టీచర్ తెలుసా. ఎయిత్ నైన్త్ కంప్లీటెడ్.
అరే రాస్తే అయిపోదా?
రాయలేదు ఎక్కడనే. మా బ్యాచ్ వాళ్ళు టెన్త్ అప్పుడు బ్యాచ్కు రాగానే అప్పుడే రాపిద్దాం అనుకున్నారు. విజయలక్ష్మి సంధ్య అంటే వాళ్ళు ఇట్లా
రాస్తే అయిపో.
ఈజీగా అయిపో. అది సంగతి.
బాబాయ్ వాళ్ళు రాసినప్పుడైనా రాస్తే అయిపో.
అయితేనే ఏమైంది తెలుసా, కొందరు ఉంటారు కదా చూడబుద్ధి కాని వాళ్ళు, ఇప్పుడు పాఠాలు నేర్పే పంతులమ్మని చేస్తావారని పెళ్ళాన్ని అన్నారు డాడీని తెలుసా. వాళ్ళ కూడాలే పాఠాలు నేర్పుతాను పంతులమ్మలు అయ్యారు. కానీ మా మామలు అవి ఎందుకు అనాలి కదా, ఎక్కిరించారు కొందరు. ఆగిపోయింది చదువు అట్లా. నా స్టోరీ అనమాట.
చెప్తాను.
కొంచెం బోరా పర్లేదు వినాలని అంతే మరి. ఏంటి ఇంటర్ అది టీటీసీ రాసినామంటే జాబ్ గ్యారంటీ అప్పుడు మాకు.
ఆ ఇప్పుడు చేస్తే అట్లా కాదు కదా, అట్లనే ఉంది.
అది ఎవరి రాతలో అట్లా ఉంటాయి. అందుకే నేను చదువుకోండి చదువుకోండి అంట పిల్లల్ని.
చదువుకున్న వాళ్ళు ఎప్పుడు చదువుకున్న వాళ్ళదే ఎక్కువ కదా ఈ కాలంలో. చదువుకున్న వాళ్ళే చదువుకున్న వాళ్ళకి జీతం ఇస్తారు ఇప్పుడు.
అందుకే నాకు చదువు ఇష్టం అన్నమాట. అట్లా సో అట్లా ఎందుకంటే ఇక దగ్గర వాళ్ళు అని చెప్పేసి చేసేసారు అనమాట అప్పుడు. అదే నయమైందిలే ఇంకా ఈ ఇంట్లో వాడే నాకు కూడా కొంచెం సపోర్ట్ అనమాట.
ఆ?
ఈ ఇంట్లో వాడే నయమైంది అనుకుంటా ఒక్కొక్కసారి. ఇంకెవరికో ఎక్కడో ఇస్తే ఇంకెవరు వెనక ముందు ఎవరు లేనందుకు నా భవిష్యత్తు ఎట్లుండదు అనిపిస్తుంది. ఇట్లా అవుట్లో మనం మనం అంతా చుట్టాలం కదరా మమ్మీ, అంతా దగ్గర వాళ్ళం కాబట్టి ఏమనిపించదు అంత, నాకేం అదనిపించదు. అందుకే దబాయిస్తా అంట అందరిని.
దాంట్లోనే పై చెయ్యి జాబులు అంటాను.
అంతే.
రేపు ఇప్పుడు చదువుకోని వాళ్ళదే ఎక్కువ ఉన్నది.
అంటే అప్పుడు డాడీది జాబ్ ఉండే కదనే, ఏం లేదనుకున్నా. మధ్యలో మధ్యలో తీసేస్తారని మనకేమరక చంద్రబాబు నాయుడు కొన్ని కంపెనీలు తీసేసిన దానిలో మేము కూడా బాధితులం అందులో.
ఇప్పుడు నేను అనేది
ఇట్లా
ఇప్పుడు కాలంలో చదువుకోని వాళ్ళదే పై చెయ్యి అంటాను.
అదే ఇక. సో ఉడికింది కదా, ఇప్పుడు మనం మాట్లాడుతా మాట్లాడుతా దీన్ని రుద్దేసిన ఫాస్ట్గా అయిపోయింది. సో ఇప్పుడు రొయ్యలు వేసేసుకుందాం. ఆల్రెడీ వేడి నీళ్ళల్లా చక్కగా రెండు మూడు సార్లు కడిగేసిన అనమాట. గట్టిగా అయితే దీనిలో వేస్తే. దీనికోసమే మనం చింతపండు రసం వద్దని చెప్పేసి, చింతపండు వేస్తే ఏమైందంటే ఇక దీని టేస్ట్ పోద్ది. ఇక వేసుకుంటే వేసుకోవచ్చు కూడా మనం, కొంచెం పులుపు కావాలంటే, కానీ వద్దనే వేయట్లేదు అనమాట. సో చక్కగా మగ్గనిద్దాం, పడుతుంది ఇంకా టైం.
కూలర్ సౌండ్ వినిపిస్తుంది.
చూడండి ఇక ఆయిల్ ఇట్లా తేలుతూ ఉందన్నమాట. ఇట్లా
ఆ సౌండ్కే నిద్ర పోతా ఉన్నది.
మా ఓరియా కూలర్ పెడితేనే వంటాను, కూలర్ సౌండ్కి మంచిగా తల పెట్టుకుంటాను పడుకుంటాను, దానికి అట్లుంది.
బాగా వచ్చినా గదే మరి.
కొంచెం ఉడకనిద్దాం. ఇట్లా అంతా కూడా ఈ కడాయిలే అట్లా అనమాట అండి. ఆయిల్ అనేది పీల్చుకోదు, మామూలుగా వేరే అయితేనేమో గిన్నె కూడా పీల్చుకుంటుంది కదా, దీనిలో ఎంత ఉన్నదో అంత బయటకు వస్తుంది అనమాట. డబ్బులు పోయినా పర్లేదు కానీ ఇట్లా కొనుక్కోవాలి ఎప్పుడు కూడా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కారం వేద్దాం ముందు. రెండు పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, మూడు చెంచాల కారం వేసుకున్నాం, సరిపోతుంది, ఎక్కువ ఏం అక్కర్లేదు కదా. ఒకటి మీద కొంచెం అంతే. కారం పాతదే ఇది ఇంకా.
చారు అది ఏమీ అవసరం లేదు, ఇదే చారు అన్నమాట. ఈ సూపే సరిపోద్ది గ్రేవీ అన్నది. చారు అవసరం ఉన్న వాళ్ళు చారు పోసుకోవచ్చు, మరీ లూజ్గా తింటాం అనుకున్న వాళ్ళు చారు పెట్టుకోవచ్చు, అంతే. పులుసు వేసుకుంటే ఏమైందంటే దీని అన్నది టేస్ట్ దాన్ని ఒరిజినాలిటీ పోద్ది అనమాట, చింత చిగురు. అందుకోసమని ఇట్లా వేసుకుంటే టమాటా ఒకటి అంతే వేసుకోవాలి. కావాలంటే ఇంకా కొంచెం టమాటా ఎక్కువ వేసుకోవచ్చు, కొన్ని ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవచ్చు. నాకు ఎందుకంటే నేను నాకు కర్రీ ఇంత సరిపోద్ది కాబట్టి అంతే చేస్తాను. సో మగ్గనిద్దాం ఇప్పుడు మనం, చక్కగా పీల్చుకుంటుంది ఉప్పు కారం రొయ్యలకి. ఒక్కసారి కలుపుదాం మధ్యలో మనం. సిమ్లోనే పెట్టుకోవాలండి ఇట్లా దమ్ము కొట్టినప్పుడు. సో మొత్తం గుంజుకుంది కదా. ఇప్పుడు ధనియా పౌడర్ వేసేసుకుందాం. కొంచెం గరం మసాలా వేద్దాం, స్పైసీ అన్నమాట, రొయ్యల స్మెల్ రాకుండా. రొయ్యల కూర వండితే ఎట్లా స్పైసీగానే ఉండాలన్నమాట. సో కొత్తిమీర కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు కలిపేద్దాం. ఇంకా యమ్మీ యమ్మీగా కనపడుతుంది కదా, నాకైతే రియల్గా కనపడుతుంది. సో కెమెరాలో ఎట్లా కనపడుతుంది వీడియోలో, సో సే అట్లే ఉంది ఇట్లా. ఇది సంగతి. సైడ్లో మొత్తం తీసేద్దాం. ఇది కూడా ఇట్లా అనేద్దాం, ఏంటంటే ఇక మళ్ళీ కలపడం అక్కర్లేదు మనం. సో ఇంకా కొంచెం కొత్తిమీర ఉంది, ఆ మాత్రం వేసేద్దాం. కొంచెం ఒక రెండు నిమిషాలు ఆపేద్దాం సిమ్లో పెట్టేసి. సో స్టవ్ ఆఫ్ చేస్తున్నా అండి.
సో ఫైనల్గా మన కర్రీ రెడీ అయిందండి. సో ఫ్లాష్ లైట్ రావట్లేదు, ఎందుకంటే వేడి తగిలింది ఫోన్కి, ఆగిందనమాట. సో ఇదనమాట చింత చిగురు పచ్చి రొయ్యలు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి జ్యోతి కంజుల సాగర్కు. Thank you. Okay అండి, ఫైనల్గా మనకు చింత చిగురు పచ్చి రొయ్యలు కర్రీ రెడీ అయిందండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి జ్యోతి కంజుల సాగర్కు. సూపర్ ఉంది కదా, ఫ్లాష్ లైట్ రావట్లేదు, సో నేనే తిప్పుతున్నాను ఇట్లా. ఇది కడాయి వేడి తగిలి ఆఫ్ అయిందనమాట. సో ఎండాకాలం చింత చిగురు బాగా వస్తుంది, తప్పకుండా అందరు ట్రై చేయండి. ఓకేనా? Thank you, bye. Me Jyothi Kamjula Sagara.